అబ్బా కిస్మత్ అంటే గిడ సర్కారు కొలువు చేసేటోళ్ళదే పోన్రి. ఇగో చూసిండ్రా, పొద్దుగల పూటచ్చి ఆఫీస్ రిజిస్టర్ల సంతకాలు పెట్టి పనులు చెయ్యకుండా అవతలకు పోయినరట గిట్లా. అగో చూస్తున్నారు కదా, సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఒక్క సీట్ల కనీసం ఒక్కలంటే ఒక్కలు కూడా లేకుండా మొత్తం ఖాళీగానే ఉన్నది ఆఫీసు. ఇంకా ఎవలకు అనుమానం రాకుండా కంప్యూటర్లను లాగిన్ చేసుకుని పనులు చేస్తున్నట్టు కలరింగ్ ఇస్తున్నారట. తూర్పు గోదావరి జిల్లా వెంకటాయపాలెం అనే సచివాలయంలో కానొచ్చింది ఇది. ఇక సమస్యలు చెప్పుకుందామని ఆఫీస్కు పోయిన పబ్లిక్ అందరూ మస్తు పరిశాన్ అవుతున్నారట. పబ్లిక్ తిప్పలు తీర్చాలని వేలకు వేలు జీతాలు ఇస్తుంటే గీళ్ళేమో రిజిస్టర్ల సంతకాలు పెట్టి అవతల పడుతున్నారని మస్తు గరమైతున్నారు ఆడున్నోళ్ళందరూ. చూసిండ్రు కదా పబ్లిక్ సర్కారు కొలువు చేసేటోళ్ళు కొందరు ఎట్లా తయారైనరో. ఎట్లయినా టైంకు జీతం వచ్చేదేనాయే, దానికోసం పొద్దాక ఆఫీసులో కూర్చొని సేవలు చేసుడెందుకని గిట్లనే శానా జాగల్ల కొందరు టైంపాస్ కొలువులు చేస్తున్నారు. గిసొంటోళ్ళందరినీ కొలువులకెంచి సస్పెండ్ చేస్తేనే తతిమ్మోళ్ళు చక్కగైతారని అనబట్టిండ్రు శానా మంది గిది చూసినోళ్ళు.